నా భర్తకి 2 కిడ్నీలు పోయి పిల్లలు చూస్తే చిన్నోళ్ళు, ఎలా బతకాలో ఏం చేయాలో. నా భర్త నా బిడ్డలు నన్ను దృష్టిలో పెట్టుకుని నా భర్త కిడ్నీ ఎవరైనా దానం చేసి.
truthdigital అంటూ సరికొత్త ఛానల్ ప్రారంభించింది truthnews యాజమాన్యం. అయితే ఈరోజు anakapalle జిల్లా nakkapalli మండలం ఉప్పుమాక వెంకటేశ్వర స్వామి ఆలయంలో సరికొత్తగా ఈ లోగో ఆవిష్కరణ జరిగింది. అయితే అదే రోజు మీడియా బాధ్యతను గుర్తు చేస్తూ truthdigital మరొక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అయితే ఇదే nakkapalli మండలం సంబంధించి చిన్నదొడ్డిగల్లు చివారు గ్రామమైన కొత్తూరులో వెంకట్రావు కుటుంబం అయితే నిస్సహాయ స్థితిలో ఉందని చెప్పవచ్చు. వృద్ధాప్యంలో ఉన్న భర్త అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే భార్య క్యాన్సర్తో బాధపడుతూ ఉంది. కుమారుడు 2 కిడ్నీలు పాడవడంతో అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఒకప్పుడు గ్రామం కోసం అనేక కార్యక్రమాలు చేసి tdpలో అనేక పదవులు అలంకరించిన ఆయన ప్రస్తుతం తన కుటుంబ నిస్సహాయతను చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అయితే truthnews Visakha నుంచి ఆయన కోసం కదిలింది. ఆయన పడుతున్న బాధల్ని, ఆయన కుటుంబం పడుతున్న ఇబ్బందుల్ని వార్తల రూపంలో బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతం నేను వాళ్ళ ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వారి యొక్క పరిస్థితిని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మీ పేరేంటండి?
దొరబాబు.
దొరబాబు. ఏమైంది అసలు మీకు?
మాకు ఫస్ట్ ఏమి అనిపించలేదండి. ఒక నెల రోజుల క్రితం చిన్న ఆవేశం వచ్చింది. ఆవేశంలో వస్తే ఒక 10 రోజులు పనిచేసానండి. 10 రోజులు పనిచేసిన తర్వాత 10 రోజులు బాగానే ఉండేదండి. ఆ తర్వాత 3 రోజులకి హాస్పిటల్ చూపించగానే ఎక్కువైపోయింది.
ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు అసలు మీరు? ఏ పని చేసుకుంటారు?
నేను గోన్లు పని చేసేవాడిని అంతకుముందు.
ఇప్పుడు ఏంటి మీకు ప్రధానంగా ఏమి ఇబ్బంది అనిపిస్తుంది?
నాకు ఇబ్బంది ఏమైనా కిడ్నీ పాపం రెండు పోయాయండి.
2 కిడ్నీలు పాడైపోయినాయి.
నాకు పాడైపోయింది.
ఎన్ని రోజుల నుంచి మీరు మంచం మీద ఉన్నారు?
నేను అప్పుడు నెల అవుతుందండి.
నెల రోజుల నుంచి మంచం మీద. వైద్యం ఎక్కడ చేయిస్తున్నారు?
వైద్యం అది మన visakhadairy ఉంది కదండి, డైరీలో
డైరీ హాస్పిటల్లో చేయిస్తున్నారా? డయాలసిస్ చేస్తున్నారా? ఎన్ని రోజులకు ఒకసారి?
చేస్తున్నారండి. వారానికి 2 రోజులండి.
ఎవరు తీసుకువెళ్తున్నారు మిమ్మల్ని?
మా ఆవిడే తీసుకెళ్తుందండి.
మీ మిస్సెస్? పిల్లలు ఎంతమంది ఉన్నారు మీకు?
నాకు ఇద్దరండి.
ఇద్దరు.
ఒక అమ్మాయికి 9, ఒక అబ్బాయికి ఏమో 12 అండి.
మరి ఇప్పుడు మీరు ఇలా మంచం మీద ఉన్నారు కదా, వాళ్ళ పోసిన పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఏమీ లేదండి, ఇంక ఏ దారి లేదండి.
మీ అమ్మగారు మీ నాన్నగారు కూడా వృద్ధాప్యంలో ఉన్నారు.
ఇదే పరి.
మీ అమ్మగారు కూడా క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఆవిడ కోసం కూడా చాలా డబ్బులు ఖర్చు పెట్టారని తెలిసింది. ఏం జరిగింది ఆవిడకి?
ఆవిడకి ఒక 2, 3, 4, 3 నెలలు అవుతుందండి. ఆవిడకి హాస్పిటల్ తీసుకెళ్తే క్యాన్సర్ అన్నారు. ఆ క్యాన్సర్ అంటే అక్కడ మాకు గాంధీ హాస్పిటల్లో మా అమ్మగారిని చేయించారండి. అక్కడ వైద్యం వాడుతున్నారండి. ఒక మన దగ్గర ఉంటే ఒక 2-3 లక్షలు ఉంటే ఖర్చు పెట్టేసాం. మన దగ్గర ఏమీ లేదండి.
ఇప్పుడు ఎవరినన్నా అంటే ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా గవర్నమెంట్ కానీ ఎవరినన్నా మీరు అడిగారా?
మనకి ఎవరు ఎక్కువ సపోర్ట్ చేయలేదండి.
వైట్ రేషన్ కార్డు ఉందా మీకు?
ఉన్నదండి.
మరి ట్రీట్మెంట్కి ఎంత డబ్బు మీరే ఖర్చు పెట్టుకుంటున్నారా?
మాకు డయాలసిస్ ఫ్రీగా ఇస్తున్నారని మందులన్నీ మేమే కొనుక్కుంటున్నాం.
మందులకి ఎంత అవుతుంది?
మందులకి వారానికి మాకు 5,000 రూపాయలు అవుతుందండి. వెళ్ళినప్పుడు 2 సార్లు వెళ్తున్నానండి, 10,000 అవుతుందండి.
ఇవన్నీ మీరే పెట్టుకుంటున్నారా?
మేమే పెట్టుకుంటున్నాం. వాళ్ళు కూడా డయాలసిస్ చేస్తున్నారు కానీ ఇంజక్షన్లు అన్నీ మేము కొనుక్కుని మందులు మేమే మెడిసిన్.
ఇంకా అంటే మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఇటువంటి సమస్య ఉందండి కిడ్నీ సంబంధించి?
మాకు ఎప్పుడు ఏ సమస్య ఎప్పుడు వచ్చి లేదండి. ఆ జ్వరం అలాంటివి రావడం తప్ప మా అమ్మగారికి కానీ మాకు కానీ ఎవరికీ రాలేదండి.
ఈ ఊర్లో ఎవరికైనా అటువంటి కిడ్నీ సమస్యలు ఉన్నాయి మీ ఊర్లో? ఈ చిన్నదొడ్డిగల్లు కొత్తూరు.
మా ఇంటి పక్కన శివాని ఉన్నాడండి, ఆ ఇల్లేనండి. ఆ ఇంట్లో ఆయనకు వచ్చిందండి.
తర్వాత మీకు వచ్చిందా?
తర్వాత మా ఊళ్ళో ఇంకెవరికి ఆ సమస్యలు వాటర్ ప్రాబ్లం ఎప్పుడు ఏది లేదండి.
అంటే వాటర్ ఏమన్నా ప్రాబ్లం అని చూపి
మాకు వచ్చిందే మా ఇద్దరికి వచ్చిందండి. ఇప్పుడు ఈ ఊరికే మా ఇద్దరికి వచ్చిందండి.
అంటే ఇప్పుడు ఎవరైనా స్పందించే దాతలు కానీ, ఈ వీడియో చూసి ఎవరైనా స్పందించే వాళ్ళు కానీ, గవర్నమెంట్ కానీ ఏం చేయాలని మీరు కోరుకుంటున్నారు? మీకు ఏం కావాలి అసలు?
మాకు కిడ్నీ కూడా ఎవరు ఇచ్చేవారు లేరండి.
రెండు కిడ్నీలు పాడైపోయాయి.
రెండు పాడైపోయాయి. అలాగే ఏమైనా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ కానీ, అనిత మేడం కానీ ఏమైనా సాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
అనితే కానీ కలిసారా మీ ఎమ్మెల్యే? ఆవిడ హోంమంత్రి కదా.
కలిసారంటే మా నాన్నగారు మనం ఏం చెప్పారో మనకు తెలియదు.
అంటే మీ నాన్నగారు కూడా ఈ గ్రామం కోసం చాలా పనిచేశారు. tdp లో అనేక సార్లు ఆయన అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. కానీ ఏమీ సంపాదించుకోలేదు. ఈరోజు మీరు ఉంటున్న ఇల్లు చూస్తే ఇదంతా కూడా వర్ష
ఈ ఇల్లు కూడా మొత్తం వర్షమేనండి. వర్షం వచ్చి వచ్చేస్తుంది. వర్షం వస్తే మేము బయటనే ఇక్కడ ఎక్కడ ఉన్నాం తప్ప అంత వర్షమే, ఇదంతా వర్షమే. అటు చూడండి మరి మట్టి గోడలు అక్కడ ఎలా కడుతున్నాయో.
పిల్లలు చదువుతున్నారా?
చదువుతున్నారు.
బాబు ఏ క్లాస్ చదువుతున్నాడు?
ఏ క్లాస్ రా?
పాప?
సెకండ్.
వీళ్ళిద్దరేనా మీకు పిల్లలు?
మా ఇద్దరండి.
మీరు నెల రోజుల నుంచి మంచాన్ని పట్టుకుని ఉన్నారు. మీ అమ్మగారికి కూడా బాగాలేదు.
మా అమ్మగారికి అప్పుడే 4, 5 అయింది పెట్టి బాగోలేదండి.
అంటే వారానికి 5,000 ఖర్చు అవుతుందా మీకు?
10,000 అవుతుందండి డయాలసిస్ చేసిన.
10,000 దాకా ఖర్చు అవుతుంది. డయాలసిస్ చేస్తా. ఇప్పుడు ఏమన్నారు డాక్టర్స్, ఏం చెప్పారు ఫైనల్గా?
మాకు ఏమైనా కిడ్నీ అవకాశం ఉంటే పెట్టించుకునే అవకాశం ఉంటే పెట్టించుకోమన్నారు.
ఒక కిడ్నీ ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటేనా? ఎవరైనా వచ్చారా మీ చుట్టాలు కానీ?
ఇచ్చేవాళ్ళు ఉంటేనే. మాకు ఎవరికైనా రాలేదు.
ఇంకా రాలేదా? గవర్నమెంట్ ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
మాకు ఏమైనా సహాయం చేసి లేకపోతే కిడ్నీ అయినా ఇస్తే మాకు చేయించుకుందామని.
anakapalle జిల్లా nakkapalli మండలం చిన్నదొడ్డిగల్లు శివారు గ్రామాన కొత్తూరు గ్రామానికి చెందిన వెంకట్రావు గత కొన్నేళ్ళుగా అయితే tdp లో చాలా యాక్టివ్గా పనిచేశారని చెప్పొచ్చు. అనేక పర్యాయాలు ఆయన ఈ గ్రామానికి అధ్యక్షుడిగా పనిచేశారు. గ్రామ అభివృద్ధిలో ఆయన పాత్ర కూడా మరువలేనిది. అయితే ప్రస్తుతం ఆయన భార్య క్యాన్సర్తో బాధపడితే మాత్రం కుమారుడైతే రెండు కిడ్నీలు పాడై దయనీయ పరిస్థితిలో కుటుంబం మొత్తం ఉంది. అయితే భార్య క్యాన్సర్తో బాధపడుతున్న సమయంలో ఇరుగు పొరుగు వారు చుట్టాలైతే ఆదుకున్నారు, సహాయం చేశారు. కానీ అది దాని నుంచి కోలుకుంటున్నామని కాస్త సమయంలోనే మరలా కుమారుడు దొరబాబు మంచం పట్టడంతో కూడా కుటుంబం అంతా కూడా చిన్నాభిన్నమైందని చెప్తున్నారు. ప్రస్తుతం మనం ఈ ఇల్లు కూడా చూడొచ్చు. ఏదైతే పాత పెంకుటిల్లోనే వీళ్ళు జీవనం ఉంటున్నారు, ఎండకు ఎండి వానకు తడుస్తున్నారు. ప్రస్తుతం వెంకట్రావు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. చెప్పండి, అసలు ఎన్ని రోజులుగా మీ ఇంట్లో ఈ పరిస్థితి ఉంది?
ఆవిడికి ఒకటో నెలలో వచ్చిందండి క్యాన్సర్.
ఏమైంది?
క్యాన్సర్ వచ్చిందని అది హాస్పిటల్లో వెళ్తే చెప్పారండి. క్యాన్సర్ వచ్చిందని హాస్పిటల్కి వెళ్తే చెప్పారండి. చెప్తే అక్కడ వైద్యం చేయించుకుంటున్నాం. అక్కడ మేము డైరీ హాస్పిటల్కి వెళ్ళామండి. ఇక్కడ మా వల్ల కాదన్నారండి. మా వల్ల కాదంటే కిమ్స్ రాశారండి.
కిమ్స్.
కిమ్స్లో 3 నెలలు ఉన్నామండి. అక్కడి నుంచి గాంధీ హాస్పిటల్ రాశారండి. అక్కడ నెల ఉన్నామండి. మళ్ళీ మళ్ళీ ఎక్కువైపోయిందండి. ఎక్కువైపోయి మళ్ళీ కిమ్స్లో ఇప్పుడు వాడుతున్నామండి.
ఇప్పుడు కిమ్స్లో ఇప్పుడు ఎలా ఉంది ఆవిడ పరిస్థితి?
పత్తి చాలా దారుణంగా ఉందండి, తగ్గలేదండి.
అంటే మీ ఆ సమయంలో మీ చుట్టాలు కూడా మీకు సపోర్ట్ చేశారు.
మా చుట్టాలు మా పాపలందరూ ఎవరు కాదే అందరూ సాయం చేశారండి. అందరి పరిస్థితి కూడా దైన్యంగా అయిపోయిందండి.
ఇప్పుడు అందులో ఆ దెబ్బతో ఇంకా కోలుకోకముందే మీ అబ్బాయి నెల రోజులుగా ఏం జరిగింది?
మా అబ్బాయి నెల అయిందండి. ఇందులో ఈ కిడ్నీ సమస్యతో బాధపడుతున్నాడండి. ఆ కిడ్నీ నాది ఇద్దామంటే పనికిరాదంటున్నారండి. డాక్టర్ గారు పనికిరాదన్నారండి. ఎవరు ఇచ్చేవారు కాపాడలేదండి. చేయించుకునే కెపాసిటీ కూడా మా దగ్గర లేదండి.
మీరు tdp లో చాలా యాక్టివ్గా పనిచేస్తారని గ్రామస్తులు అందరూ చెప్తున్నారు. మరి అంత యాక్టివ్గా పనిచేసిన వ్యక్తి మీ ఇల్లు చూస్తే ఎందుకు ఒక సొంత ఇల్లు కూడా మీరు కట్టుకోలేక?
కట్టుకోలేకపోయానండి. వాళ్ళకి వీళ్ళకి వెళ్ళి ఇప్పించాను కానండి. 35 సంవత్సరాలు గ్రామ అధ్యక్షుడిగా చేశానండి. 7 సార్లు ఏకాగ్రంగా ఈ వార్డు నెంబర్ గెలిపించానండి. ఈ వార్డు నుంచి కమ్యూనిస్ట్తో పొత్తుండి పార్టీ కమ్యూనిస్ట్ ప్రెసిడెంట్ ఉండేవాడు, ఆయనకి ఇది పార్టీ ఉండేది. ఆ 35 సంవత్సరాలు నేనే పార్టీ అధ్యక్షుడిగా ఉండి పార్టీని అన్ని విధాలుగా గెలిపించాను.
మరి సమీప ఎమ్మెల్యే ఎవరైతే మీ ఎమ్మెల్యే ఉన్నారో vangalapudi anitha రాష్ట్ర హోంమంత్రి గారు, ఎందుకంటే మొదటి నుంచి మీరు tdp లో ఉన్నారన్నారు, మరి ఈ సమస్య నా దృష్టికి తీసుకువెళ్ళారా?
తీసుకెళ్ళేవాడిని.
ఏం చెప్పారు?
ఏం చెప్పారంటే చూద్దామన్నారు. ఆవిడ
ఇప్పుడు మీకు తక్షణ సహాయం ఏం కావాలి, అసలు ఏం కోరుకుంటున్నారు?
తచ్చను కిడ్నీ అలా సంపాదించుకుంటాం కానీ మా అబ్బాయికి అవి ఖర్చులు మాకు పెట్టుకొని కొన్ని డబ్బులు ఆరోగ్యశ్రీలో వస్తున్నాయండి. ఉన్న డబ్బు కూడా పెట్టుకునే కెపాసిటీ నా దగ్గర లేదండి.
కిడ్నీ వ్యాధితో బాధపడుతూ ఉంటే తన అత్త క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుంది. అయితే మామయ్య మాత్రం వృద్ధాప్యంతో బాధపడుతున్నారు. వీళ్ళ ముగ్గురిని చూసుకుంటూ ఇద్దరు పిల్లలు చూసుకుంటున్నారు. ఆమె ప్రస్తుతం దొరబాబు భార్యతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఎన్ని రోజులుగా మీ ఇంట్లో ఇబ్బంది ఉంది?
నెల రోజులుగా ఇబ్బంది ఉంది. నా భర్తకి 2 కిడ్నీలు పోయి పిల్లలు చూస్తే చిన్నోళ్ళు ఎలా బతకాలో ఏం చేయాలో దారి.
ఏం చేసేదమ్మా ఈయన నెల రోజులుగా బెడ్ మీద ఉన్నారు, ఇంతకు ముందు బాగానే ఉండేవారా?
ఇంతకుముందు బాగానే తిరిగేవారండి.
ఏం చేసేవారు ఆయన?
అదే మామూలుగా కూలి పని చేసేవారు.
ఇంతకు ముందు ఇటువంటి సమస్యలు ఏమి లేవు, ఇప్పుడే వచ్చిందంటారా? గత నెల రోజులు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు మీరు మీ ఆయనకి?
మామూలుగా అప్పుడప్పుడు కొద్దిగా నీరసంగా ఉంది, వాంతులు గట్టా అనేవారండి. అంటే అలాగే వెళ్ళి చూపించుకుంటే గ్యాస్ట్రిక్ గట్టా అని అన్నారు. అది అలా ఎక్కువైపోయి సడన్గా సీరియస్ అవుతే తీసుకెళ్ళాం. తీసుకెళ్తే ఇలా 2 కిడ్నీలు పోయాయని చెప్పారండి.
ఇప్పుడు ఎవరైనా ముందుకు వస్తున్నారా కిడ్నీలు ఇవ్వడానికి? ప్రయత్నం చేస్తున్నారా మీరు?
లేదండి, చేయలేదండి. జీవంలో పెడితే బాగుంటుంది అంటున్నారండి.
వారం వారం మీకు ఎంత ఖర్చు అవుతుంది హాస్పిటల్కి వెళ్ళి రావడానికి, డయాలసిస్ చేయడానికి?
అవుతుందండి. మంగళవారం శుక్రవారం వెళ్తున్నాం, వారానికి 2 సార్లు 10,000 చొప్పున అవుతుంది.
ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని కానీ, లోకేష్ గారిని కానీ, మీ ఎమ్మెల్యే అనిత గారిని కానీ?
నా భర్త, నా బిడ్డలు నన్ను దృష్టిలో పెట్టుకుని నా భర్త కిడ్నీ ఎవరైనా దానం చేసి మా కుటుంబాన్ని నిలబెట్టాలి. ఈ బిడ్డలకి తండ్రి అవసరం.
ఒకప్పుడు మీరు బాగా బ్రతికిన కుటుంబం అని చెప్తున్నారు. ఈరోజు మీ ఇల్లు చూస్తే ఇది ఎప్పుడు కూలిపోదో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. ఇంకేం కోరుతున్నారు? ఎందుకంటే మీ మామయ్య కూడా tdp కోసం గత 30-40 సంవత్సరాలుగా పనిచేసిన వ్యక్తి. మరి ఈరోజు tdp అధికారంలో ఉంది, ఏం కోరుతారు లోకేష్ని కానీ సీఎం గారిని కానీ?
అదేండి, నా భర్త కిడ్నీ దానం చేయాలి. తర్వాత ఈ ఇల్లు చూసారు కదా ఎలా ఉందో, ఇది ఎప్పుడు పడిపోతుందో కూడా తెలియదు. ఇలా కారిపోతానే ఉంది ఇల్లు. వర్షం వస్తే ఎలా ముడిచిపెట్టుకుని కూర్చుంటున్నాం. మరి వాళ్ళే సీఎం గారు ఏదైనా సహాయం చేయాలి.
ఒకవైపు తన అత్త, ఒకవైపు తన భర్త, మామయ్య వృద్ధాప్యం చూస్తే చిన్న పిల్లలు. ఖచ్చితంగా గత 30 నుంచి 40 ఏళ్ళుగా తమ మామ tdp పార్టీ కోసం కష్టపడి పనిచేశారని, ఎంతో మందికి ఆయన ఇల్లులు ఇచ్చారని. కాకపోతే ప్రస్తుతం మన విజువల్స్లో కూడా చూడొచ్చు, ఏదైతే ఈ పెంకులు ఏదైతే ఉన్నాయో ఇది ఎప్పుడు కూలిపోద్దో తెలీదు, ఎప్పుడు పడిపోద్దో తెలీదు. ఎండకి ఎండుతూ ఉన్నారు, వానకి తడుస్తూ ఉన్నారు. ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఉన్నారు, విజువల్స్లో చూడొచ్చు. భర్త చూసినట్టయితే అక్కడ మంచానికి పరిమితం అయ్యారు. ఇప్పుడిప్పుడే ఆ అత్త కూడా కోలుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. వారి మామయ్య ఒకప్పుడు ఈ గ్రామంలో tdp కోసం ఎంతో సేవ చేసిన వెంకట్రావు గారు కూడా వృద్ధాప్యంతో బాధపడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అనితా గారి దృష్టికి సమస్యను తీసుకువెళ్ళామని, అయితే tdp కోసం ఎంతో చేశారని, ఖచ్చితంగా కిడ్నీ డోనర్స్ని మేము వెతికి తెచ్చుకుంటాం, కాకపోతే ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి, సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి తమకి తమ కుటుంబాన్ని ఆదుకోవాలని ఆయన అయితే ప్రాధేయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు ఎటువంటి దయనీయ పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు కూడా చూడొచ్చు. ఎవరైనా స్పాన్సర్స్ కానీ డోనర్స్ కానీ సహాయం చేయాలనుకుంటే కిందని వారి యొక్క అకౌంట్ నెంబర్స్ స్క్రోల్ చేస్తాము, వాళ్ళ ఫోన్పే నెంబర్ కూడా స్క్రోల్ చేస్తాము. మీకు చేతనైన సహాయం అందించి ఆ కుటుంబాన్ని ఆదుకుంటారని కోరుకుంటున్నాం. వీడియో జర్నలిస్ట్ సూర్యతో కిటు, truthdigital, payakaraopeta.